ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఈ క్షణం ఈ సందేశం మీ కంటపడిందంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దైవిక సంకేతం. మీ అంతరాత్మ మిమ్మల్ని ఇక్కడికి నడిపించింది. ఎందుకంటే అంజనీ పుత్రుడు, ఆ భగవత్సలుడు అయిన హనుమంతుడు స్వయంగా మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. మీ జీవితంలో పేరుకుపోయిన చీకటిని తొలగించి ఒక కొత్త వెలుగును ప్రసాదించాలని సంకల్పించిన అద్భుతమైన ఘడియ ఇది. గత కొంతకాలంగా మీ జీవితం ఒక అంతులేని పోరాటంలా కనిపిస్తోంది కదూ. ఎటు చూసినా అడ్డంకులు, ఎవరిని నమ్మాలో తెలియని అయోమయం. మీరు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది మరొకటి అనమాట. మీ పక్కన వంద మంది ఉన్నా ఏదో తెలియని ఒంటరితనం మిమ్మల్ని ఆవహించినట్లు అనిపిస్తోంది. మీ గుండె లోతుల్లోని ఆవేదనను, ఆ సంఘర్షణను ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కాని స్థితిలో మీరు ఉండి ఉండవచ్చు. ఈ సందేశం లక్షల మందికి చేరి ఉండవచ్చు. ఎందుకంటే ఈ మాటలు మీ కోసమే ఉద్దేశించబడ్డాయి. ఈ వీడియో రూపంలో ఆ భగవంతుడు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టబోతున్నాడు. ఆశా కిరణం అనే ఒక చిన్న ద్వారం అయితే మీకు తెరుచుకోబోతుంది. ఇప్పుడు ఆ ద్వారం గుండా లోపలికి అడుగుపెట్టి మీ జీవితాన్ని మార్చుకోవాలా వద్దా అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. మీ మనసు అనే మహాసముద్రంలో ఎన్నో ప్రశ్నల అలలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయని నాకు తెలుసు. భవిష్యత్తు ఏమిటనే సందేహాలు, సుడిగుండాలు మిమ్మల్ని చుట్టుముడుతున్నాయి. గడిచిపోయిన గాయాల ఆటుపోట్లు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. కానీ నమ్మండి, మీ ప్రతి ఒక్క ప్రశ్నకు ఒక సమాధానం, మీ ప్రతి ఒక్క కన్నీటి చుక్కకు ఒక ముగింపు లభించే సమయం ఆసన్నమైంది. కాబట్టి మీ మనసును పూర్తిగా కేంద్రీకరించి ఈ ప్రతిపాదన మీ ఆత్మలోకి ఇంకనివ్వండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అసలు మేము ఏం చెప్తున్నామో అనేది మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మర్చిపోదు. కర్కాటక రాశి వారి గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది. వారి వ్యక్తిత్వం ఆకాశమంతా విశాలమైనది, సముద్రమంతా లోతైనది. పైకి ఎంతో ప్రశాంతంగా గంభీరంగా కనిపించిన వారి లోపల నిరంతరం ఒక మేధోమథనం జరుగుతూనే ఉంటుంది. ఆశయాల అలజడులు, లక్ష్యాల ఆటుపోట్లు వారిని ఒక్క క్షణం కూడా నిలువనివ్వవు. వారు నిరంతరం కదులుతూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. వీరు పైకి కనిపించేంత సామాన్యులు అస్సలు కాదు. వీరి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. అందుకే చాలామంది వీరిని అహంకారులని, మొండివారని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారో అని వీరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే తమ విలువ ఏంటో, తమ మార్గం ఏంటో వీరికి స్పష్టంగా తెలుసు.
మీలో ఉండే ఈ యొక్క ఆత్మవిశ్వాసం హిమాలయ పర్వతం కన్నా ఎత్తైనది. అది మీ అతిపెద్ద బలం. ఒక్కసారి మీరు ఒక్క పని చేయాలని మనసులో గట్టిగా సంకల్పించుకుంటే ఇక ఆ ఈశ్వరుడు కూడా అడ్డు చెప్పలేడేమో. అటువంటి అచంచలమైన దృఢమైన సంకల్ప బలం మీ సొంతం. ఈ ఒక్క గుణమే మిమ్మల్ని జీవితంలో ఎవ్వరూ అందుకోలేని ఉన్నత శిఖరాలకు చేర్చగలదు. మీరు దేనికి సులభంగా భయపడరు, ఏ ఆటంకానికి వెనకడుగు వేయరు. పది మంది ఒక దారిలో వెళ్తుంటే మీరు ఒంటరిగానైనా సరే మీకు సరైనది అనిపించిన దారిలో ప్రయాణించడానికి వెనుకాడరు. మీ దృష్టి ఎప్పుడూ లక్ష్యం వైపు ఉంటుంది. చుట్టూ ఉన్న అనవసరమైన విషయాలు మీ ఏకాగ్రతను దెబ్బతీయలేవు. మీరు ఒక యోధుడిలా ముందుకు సాగిపోతారు. మీరు బహుశా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను చూసి చూసి ఉన్నారు. ఆ అనుభవాలే మీ గుండెను ఉక్కులా మార్చేస్తాయి. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం మీ స్వభావంలోనే లేదు. ఎంత పెద్ద కష్టం ఎదురైనా దాన్ని ఒక సవాలుగా స్వీకరించి ఒక చిరునవ్వుతో ఎదుర్కొనే ధీరత్వం, ధైర్యం మీలో ఉన్నాయి. ఆ కష్టాలే మీకు జీవిత పాఠాలను నేర్పిన గురువులు. మీరు ప్రతి విషయాన్ని పై పైన కాకుండా చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య ఎక్కడ మొదలైంది, దాని మూలాలు ఎక్కడ ఉన్నాయి అని అన్వేషించి దాన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి మీరు గట్టిగా కూడా ప్రయత్నిస్తారు. ఈ విశ్లేషణాత్మక స్వభావమే మిమ్మల్ని చాలా చాలా ప్రమాదాల నుంచి ముందుగానే కాపాడుతూ వచ్చింది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. నేను ఎవరికంటే కూడా తక్కువ కాదు, నాలో ఎటువంటి లోపం లేదు అనే ఆత్మగౌరవం మీలో బలంగా ఉంటుంది. ఇది అహంకారం కాదు, తన మీద తనకు ఉన్న నమ్మకం. ఇతరులు ఏదైనా గొప్ప విజయం సాధిస్తే వారిని చూసి అసూయపడరు, స్ఫూర్తి పొందుతారు. వారికంటే రెట్టింపు విజయాన్ని సాధించాలని ఆరోగ్యకరమైన పోటీతత్వం మీలో ప్రజ్వరిల్లుతుంది. మీ మనస్సు తెరిచిన పుస్తకం లాంటిది. మీరు మనసులో ఒకటి పెట్టుకొని పెదవులపై మరొకటి పలికే రకం అస్సలు కాదు. మీ మనసు అద్దంలా స్వచ్ఛమైనది. అందుకే మీరు ఎవ్వరిని మోసం చేయలేరు, ఎవరికి అన్యాయం చేయాలని కలలో కూడా ఆలోచించరు. మీ సూటితనం, మీ యొక్క నిజాయితీ కొన్నిసార్లు మీకు లేనిపోని కష్టాలను తెచ్చిపెట్టవచ్చు. కానీ గుర్తుంచుకోండి, చివరికి గెలిచేది ఆ నిజాయితీ మాత్రమే. మీకు దైవశక్తి చాలా ఎక్కువ. అది కేవలం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం కాదు, ప్రతి అడుగులోనూ, ప్రతి శ్వాసలోనూ ఆ భగవంతుని అండదండలు ఉన్నాయని మీరు బలంగా నమ్ముతారు. అందుకే మీ జీవితంలో జరిగే మంచి చెడులు అన్నిటినీ ఆ దైవానికి సమర్పించేస్తారు. జరిగింది మన మంచికి, జరగబోయేది కూడా మన మంచికే అని మీరు భావించడం వల్ల మీకు తెలియకుండానే మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాసమే మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టకాలంలోనైనా మీరు కృంగిపోకుండా నిలదొక్కుకోవడానికి కారణం కూడా ఇదే. దేవుని మీద భారం వేసి మీరు మీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ కూడా ఆపరు. మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటారు, ఫలితాన్ని ఆ భగవంతుడికి వదిలేస్తారు. ఈ సూత్రమే మీ జీవితంలో విజయానికి అసలైన రహస్యం. ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు మీరు అస్సలు నిద్రపోరు, నిద్ర పట్టదు కూడా. మీలో ఒక యోధుని లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అలుపెరగని పోరాట పటిమ, వెన్ను చూపని ధైర్యం మీ రక్తంలోనే ప్రవహిస్తూ ఉంటాయి. ఈ అద్భుతమైన గుణమే మిమ్మల్ని పది మందిలోనూ ప్రత్యేకంగా చాలా డిఫరెంట్గా నిలబెడుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే తెచ్చిపెడుతుంది. మీలో శక్తి, ఉత్సాహం నిరంతరం అగ్ని జ్వాలలాగా ప్రజ్వలిస్తూ ఉంటాయి. మీ చుట్టూ ఉన్నవారికి కూడా మీ ఉత్సాహం ఒక అంటు వ్యాధిలాగా వ్యాపిస్తుంది. ఎంత నిరాశలో ఉన్నవారు కూడా మీతో ఒక పది నిమిషాలు మాట్లాడితే చాలు, కొత్త శక్తిని పుంజుకుంటారు. మీరు తెలియకుండానే చాలామందికి స్ఫూర్తిగా నిలుస్తారు. చాలామంది మిమ్మల్ని తమ నాయకుడిగా చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మీరు కేవలం దారి చూపించి పక్కకు అస్సలు తప్పుకోరు. అందరికంటే ముందుండి ఆ దారిలో నడిచి వారికైతే చూపిస్తారు. మీ మాటల్లో ఉండే నిజాయితీ, మీ చేతల్లో ఉండే ధైర్యం ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. అందుకే మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేసినా అక్కడ మీ నాయకత్వ ప్రతిమను, పటిమను ప్రదర్శించి అందరి మన్ననలను పొందుతారు. మీరు పైకి చాలా శాంతంగా, కొన్నిసార్లు అమాయకంగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ అది కేవలం నాణానికి ఒక్కవైపు మాత్రమే. మీ లోపల అపారమైన శక్తి, అంతు చిక్కని ప్రతిభ దాగి ఉంటాయి. అవసరం లేని చోట మీ శక్తిని వృధా చేయరు. సరైన సమయం కోసం మౌనంగా వేచి చూస్తారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం డిమాండ్ చేసినప్పుడు మీలోని ఆ నిగూఢ శక్తి అగ్ని పర్వతంలాగా బద్దలవుతుంది. అప్పుడు మీ అసలు స్వరూపాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినందుకు సిగ్గుపడతారు. మీలోని ఈ అనూహ్యమైన మార్పు మీ ప్రత్యర్థులకు కూడా భయాన్ని కలిగిస్తుంది. అదే మీ విజయానికి మొట్టమొదటి మెట్టు అన్నమాట. అంటే మీ విజయానికి నాంది పలుకుతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చూసిన అదృష్టం చాలా తక్కువ. అది కేవలం ఒక చిన్న ట్రైలర్ మాత్రమే. మీరు చూడబోయే అసలైన అదృష్టం, అసలైన విజయం ముందున్నాయి.
ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన అవమానాలు రాబోయే మీ సుఖమైన జీవితానికి పునాది రాళ్ళు మాత్రమే. ఆ భగవంతుని అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఒక కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీరు స్వచ్ఛమైన మనసుతో, పూర్తి నమ్మకంతో ఆ భగవంతుడిని ప్రార్థిస్తే మీ కోరికలు నెరవేరడానికి ఎంతో కాలం పట్టదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతున్న ఈ సమయంలో మీ పూజలకు ఫలితం రెట్టింపు వేగంతో లభిస్తుంది. కాబట్టి మీ నమ్మకాన్ని రెట్టింపు చేసుకోండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడం ఖాయం. మీ పూజలలో శక్తిని పెంచుకోండి. జీవితంలో మీరు ఊహించని విజయం, కీర్తి ప్రతిష్టలో మిమ్మల్ని వరించబోతున్నాయి. సమాజంలో మీకంటూ ఒక ఉన్నత స్థానం లభించబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన వారే, మిమ్మల్ని పట్టించుకోని వారే రేపు మీ దగ్గరికి సలహాల కోసం వస్తారు. మీ మాటకు విలువ ఇచ్చి మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. ఈ మార్పును మీరు స్వయంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. మీరు మాట్లాడితే అది ఒక శాసనంలా పనిచేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ అనుభవం, మీ విజ్ఞానం ఇతరులకు మార్గదర్శకంగా మారుతాయి. మీరు చేసే పనులు, మీరు తీసుకునే నిర్ణయాలు సమాజంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మీరు కేవలం మీకోసం కాకుండా పది మంది కోసం జీవించే స్థాయికి ఎదుగుతారు. మిగిలిన అన్ని రాసుల వారితో పోల్చుకుంటే కర్కాటక రాశి వారిని అదృష్టవంతులు అని చెప్పడానికి ఒక బలమైన కారణం కూడా ఉంది. మీరు కేవలం అదృష్టాన్ని నమ్ముకొని చేతులు ముడుచుకొని కూర్చోరు. మీ కష్టాన్ని, మీ శ్రమను మీరు నమ్ముకుంటారు. మీ కష్టానికి దైవం యొక్క అదృష్టం తోడైనప్పుడు విజయం మీ పాదాక్రాంతం కాక తప్పదు. ఈ కష్టం, అదృష్టం అనే రెండిటి అద్భుతమైన కలయిక మిమ్మల్ని అందరూ ఎవ్వరూ అందుకోలేని శిఖరాలకు చేరుస్తుంది. మీ ఎదుగుదలను చూసి కొందరు ఈర్ష్యపడవచ్చు, అసూయపడవచ్చు, బాధపడవచ్చు, మిమ్మల్ని కిందకి లాగాలని ప్రయత్నించవచ్చు. కానీ వారిని పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఏ మాత్రం కూడా లేదు. మీ ప్రయాణం నిరంతరాయంగా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురిగినట్లు వారిని వదిలేసి మీరైతే మీ లైఫ్లో ముందుకు సాగండి. మీ జీవితంలోని సమస్యలను, అడ్డంకులను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. వెనక్కి తగ్గడం అనేది మీకు అస్సలు తెలియదు, మీ డిక్షనరీలోనే లేదు. ఈ తలవంచని స్వభావమే మీ విజయానికి మూల స్తంభం. వెనక్కి తగ్గడం అనే మాటకు మీ నిఘంటువులో స్థానం లేదు. ఒకవేళ పొరపాటున కింద పడినా కూడా దుమ్ము దులుపుకొని రెట్టింపు వేగంతో, రెట్టింపు పట్టుదలతో పైకి లేచే స్వభావం మీది. ఇదే మిమ్మల్ని అంత తేలికగా ఓటమిని అంగీకరించనివ్వదు. ప్రతి ఓటమిని ఒక పాఠంగా మలుచుకొని తీరుతారు. అయితే మీలో ఉన్న ఒకే ఒక చిన్న బలహీనత ఏమిటంటే మీ అపారమైన శక్తిని మీ అద్భుతమైన ప్రతిభను మీరు కొన్నిసార్లు తక్కువగా అంచనా వేసుకుంటారు. సాక్షాత్తు ఆంజనేయ స్వామికి తన శక్తి తనకు తెలియనట్లు మీలో ఎంతటి సామర్థ్యం దాగి ఉందో మీకే కొన్నిసార్లు తెలియదు. ఇతరులు ఎవరైనా వచ్చి చెప్పే వరకు మీరు దానిని గుర్తించలేరు. మీ మీద మీకు అపనమ్మకం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఆ కష్టాల దశ ముగిసిపోబోతుంది. కాలం మారిపోతుంది. మీలోని ఆ శక్తిని గుర్తించి దానికి పదును పెట్టి మిమ్మల్ని సరైన మార్గంలో ప్రోత్సహించడానికి స్వయంగా ఆ భగవంతుడే ఒక గురువు రూపంలో, ఒక స్నేహితుని రూపంలో లేదా ఒక మార్గదర్శి రూపంలో మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. వారి రాకతో మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. వారి సహాయ సహకారాలతో, మార్గదర్శకత్వంతో మీరు మీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోగలుగుతున్నారు. ఇప్పటి వరకు మీరు సాధించింది కేవలం వన్ పర్సెంట్ మాత్రమేనని, మీరు ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ సాధించగలరని మీకు అర్థమవుతుంది. ఆ క్షణం నుంచి మీ జీవితం ఒక విజయ పరంపరగా మారుతుంది. ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. గత కొన్ని నెలలుగా లేదా కొన్ని సంవత్సరాలుగా మీరు ఒంటరిగా అనుభవిస్తున్న ఆవేదనను, ఆందోళనను, ఆ చెప్పలేని సంఘర్షణను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. సాఫీగా సాగిపోతున్న మీ జీవిత పయనం ఒక పెను తుఫానులో చిక్కుకున్న నావలాగా అనిపిస్తోంది కదూ. ఎటు చూసినా గందరగోళం, ఏమిటో తెలియని అభద్రతా భావం, మీ మీద మీకే ఒక అపనమ్మకం. నేను వేస్తున్న అడుగు సరైనదేనా? నా నిర్ణయాలు నన్ను నా గమ్యానికి చేరుస్తాయా? అసలు నా జీవితానికి ఒక గమ్యం ఉందా అనే ప్రశ్నలు మిమ్మల్ని రాత్రింబవళ్ళు నిద్రపోనివ్వడం లేదు. మీ ఆలోచనలపై, మీ భావోద్వేగాలపై మీకే పట్టు దొరకడం లేదు. దీనికి ప్రధాన కారణం గ్రహాల ప్రతికూల సంచారం కావచ్చు. కానీ ఇప్పుడు ఆ దశ ముగింపుకు వచ్చింది. కర్కాటక రాశి వారికి చాలాసార్లు జీవిత పరిస్థితులు అత్యంత కఠినంగా మారతాయి. ఎవరు తోడు లేనట్లుగా, అందరూ మిమ్మల్ని ఒంటరిని చేసినట్లుగా అనిపిస్తుంది. మనుషులను వదిలేయండి, కనీసం ఆ భగవంతుడు కూడా మన మాట వినడం లేదని, మన మొర ఆలకించడం లేదని అనిపిస్తుంది. చాలామంది భక్తుల నుండి ఇలాంటి సందేహాలే వస్తాయి. మేము ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుతాం, ప్రతి మంగళవారం ఉపవాసం ఉంటాం, గుడికి వెళ్తాం, అయినా మా కోరికలు ఎందుకు నెరవేరడం లేదు, మా కష్టాలు ఎందుకు తీరడం లేదు అని చాలామంది వాపోతూ ఉంటారు. ఈరోజు నేను మీకు ఈ అసలైన కారణాన్ని చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు బహుశా ఎవ్వరూ చెప్పని కారణం, హనుమంతుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన శక్తికి, భక్తికి, సేవకు సాక్షాత్కారమైన స్వరూపం. ఆయన కాలానికి అతీతమైన వాడు. హనుమంతుడు మీ వెంట ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఏ శక్తి అయినా మిమ్మల్ని ముందుకు సాగకుండా ఆపలేదు. కానీ అసలైన రహస్యం వేరే ఉంది.
మనం ఆయన్ని పిలుస్తాం, కానీ సమాధానం రావడం లేదని అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనం కేవలం మన కోరికలను మాత్రమే చూస్తాం, మన అవసరాలను మాత్రమే ఆయన ముందు పెడతాం. కానీ భగవంతుడు మన ఆత్మ యొక్క స్థితిని చూస్తారు. మీ కర్మలు ఎలా ఉన్నాయి, మీ శ్రద్ధలో ఎంత నిజాయితీ ఉంది, మీ జీవితం ఏ దిశగా వెళ్తుందో ఆయనకు స్పష్టంగా తెలుసు. తన కోరిక కోసం పదే పదే పూజ చేస్తాడు. ఫలితం రాకపోతే నిరాశ చెంది అలసిపోయి పూజ చేయడం మానేస్తాడు. అతను కేవలం భగవంతుడి నుండి మాత్రమే కాదు, తన నుండి కూడా ఓడిపోతాడు. కానీ మరొక భక్తుడు ఉంటాడు. అతను ఎలాంటి షరతులు లేకుండా కేవలం స్వచ్ఛమైన శ్రద్ధతో, ప్రేమతో భగవంతుడిని పిలుస్తాడు. జై శ్రీరామ్, నువ్వు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నా భక్తి నీకే అనేవాడే నిజమైన భక్తుడు. హనుమంతుడు మొదట ఇతని మాటే వింటారు. కోరికలు నెరవేరినప్పుడు లోపల ఒక బాధ కలుగుతుంది. నా భక్తిలో ఏమైనా లోపముందా అని అనిపిస్తుంది. కానీ ఇదే అసలైన క్షణం. హనుమంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్న క్షణం. మీ ఓపికను, మీ విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తున్నాడు. హనుమంతుని కృప ఉంటే అసాధ్యమైన పని అంటూ ఏదీ లేదు. కానీ ఈ కృప ఎక్కడా దొరకదు. ఇది స్వచ్ఛమైన శ్రద్ధతో, అచంచలమైన విశ్వాసంతో మరియు అత్యంత ముఖ్యంగా ఓర్పుతో సంపాదించబడుతుంది. మీ జీవితంలో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, మనసు ఇక ఏమీ మిగల్లేదు అని చెప్పినప్పుడు అక్కడి నుండి ఒక చమత్కారం అనేది మొదలవుతుంది. అదే హనుమంతుడి యొక్క చమత్కారం. ఈరోజు మీ జీవితంలో అన్నీ ఆగిపోయినట్లు అనిపిస్తే అది ఉద్యోగమైన, వివాహమైన, సంతాన సౌఖ్యమైన, ధనలేమి అయినా, కోర్టు కేసులైనా, అనారోగ్యమైన, ఇంట్లో అశాంతి అయినా సరే భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త ఉదయం రాబోతుంది. ఆ ఉదయం యొక్క మొదటి కిరణం ఈ సందేశం ద్వారా ఇప్పటికే మీ మనసులోకి ప్రవేశించింది. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ప్రపంచమంతా మనల్ని వదిలేసింది, ఇప్పుడు కేవలం భగవంతుడు మాత్రమే మిగిలారు అని. కానీ ఆయన కూడా నిశ్శబ్దంగా ఉన్నారని అనిపిస్తుంది. అయితే గుర్తుంచుకోండి, ఇదే అసలైన క్షణం. మీతో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్ర మొదలవుతున్న క్షణం. మీరు కేవలం సుఖంలో మాత్రమే భక్తుల లేక దుఃఖంలో కూడా విశ్వాసం ఉంచగల నిజమైన సేవకుల అని నిర్ణయించే పరీక్ష ఇదే. హనుమంతుడి యొక్క అతిపెద్ద శక్తి ఏంటంటే ప్రేమ. ఒక నిజమైన భక్తుని హృదయం ఆయన్ను అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. కానీ ఒకవేళ ఆ భక్తుడు కేవలం కోరికలు ఉన్నప్పుడు మాత్రమే ఆయన తలచి మిగతా సమయంలో మరిచిపోతే ఆ హనుమంతుడు అతనికి మరికొన్ని పాఠాలను, గుణపాఠాలను నేర్పాలని అనుకుంటారు. మీ భక్తిని మరింత పరిపక్వం చేయాలని ఆయన చూస్తారు. కాబట్టి మీ కోరిక ఇప్పటి వరకు నెరవేరకపోతే అది ఎప్పటికీ నెరవేరదని కాదు. దాని అర్థం కేవలం ఇది మాత్రమే. భగవంతుడు మీరు ఇంకా వారిని లోతుగా, స్వచ్ఛంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. బహుశా భగవంతుడు మీకు సరైన సమయంలో, సరైన రూపంలో మీరు కోరుకున్న దానికంటే గొప్పది ఇవ్వబోతున్నారేమో. బహుశా మీరు కోరుకుంటున్న ఆ విషయం మీకు మంచిది కాదేమో. మీ జీవితం ఒక గుడి. మీరు స్వచ్ఛమైన మనసుతో హనుమంతుడి ముందు కూర్చొని మీ బాధను, మీ ఆనందాన్ని అన్నీ ఆయనతో సంభాషించినప్పుడు ఆయన తప్పక వింటారు. కానీ మీరు మీ మనసు యొక్క ద్వారాలను పూర్తిగా తెరవకపోతే ఆయన మీ జీవితంలోకి ఎలా ప్రవేశించగలరు? ఒక్కసారి ఆలోచించండి. మీ సంకల్పంలో, మీ కర్మల్లో, మీ విశ్వాసంలో దృఢంగా ఉండడం చాలా ముఖ్యం. మీరు కేవలం పూజ చేసి ఏదో కోరుకోవడం కాదు,
ఆ వరాన్ని పొందే యోగ్యతను కూడా సంపాదించాలి. హనుమంతుడి నిజమైన భక్తులు కేవలం కోరుకోవడానికే వెళ్ళరు, తమను తాము సమర్పించుకోవడానికి వెళ్తారు.